తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం బడిబాట కార్యక్రమంలో భాగంగా మంగళవారం మండలంలోని అన్ని పాఠశాలల్లో మొక్కలు నాటారు. నిజాంపూరు(కె) ప్రాథమిక పాఠశాల ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమంలో మండల విద్యాధికారి ఎన్ శంకర్ పాల్గొన్నారు. మండల విద్యాధికారిని మొక్కలు నాటడానికి విద్యార్థులు పూలతో స్వాగతం పలికారు. ఎం.ఇ.ఓ శంకర్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులతో కలిసి మొక్కలను నాటారు. ఈ సంధర్భంగా మండల విద్యాధికారి శంకర్ మాట్లాడుతూ మొక్కలను విరివిగా నాటాలని, నాటిన ప్రతి మొక్కని జాగ్రత్తగా పెంచాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ప్రకృతిని ప్రేమించాలని, తద్వారా ప్రకృతిని కాపాడాలని అన్నారు. మంచిగా చదివి గొప్పవారిగా పేరు తెచ్చుకొని అందరికీ ఆదర్శంగా ఉండాలన్నారు.
సరే.
ఇగో
మొక్క వేసినప్పుడు సార్ ఎప్పుడైనా
వీడియో తీస్తున్నావా సార్?
ఇక్కడ చూడ.
వీడియోలో వీడియోలాగా ఇగో మళ్ళీసారి వీడియోలాగా ఇది.
మధ్యలో స్నాప్ వీడియో ఒకటి, ఫొటోస్ కూడా.
Okay sir.
Nagesh ఇట్రా.
ఓకే.
R K sir.